ఓం గం గణపతయే నమః. శంకరాయ గురవే నమః. ఈ డెబ్భై రెండవ రోజున మనము శివ మహాపురాణంలో శ్రీ రుద్ర సంహితలో సృష్టిఖండములో తెలిపినటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. అలా నారద మహర్షికి ఆ శ్రీనిధి నగరమైనటువంటి ఆ రాజు తన కుమార్తె యొక్క స్వయంవరి విషయాన్ని మనం తెలుసు తెలుపుతున్నాడు అని మనం క్రితం రోజున మనం తెలుసుకున్నాం. తదుపరి అంశాన్ని ఈ డెబ్భై రెండవ రోజున మనం తెలుసుకుంటున్నాం. అలా రాజుగారు ఈ విధంగా అడగగా కామవిహ్వలుడైనటువంటి నారదమునీంద్రుడు ఆ కన్యను పొందాలి అనేటువంటి కోరిక చేత, ఆ కోరికను మనస్సులో ఉంచుకున్నటువంటి కారణం చేత మహారాజుతో ఇటు పలుకుతున్నాడు, రాజేంద్ర, నీ కుమార్తె అయినటువంటి శ్రీమతి సకల శుభలక్షణ సంపన్నురాలు, పరమ సౌభాగ్యవతి, గొప్ప భాగ్యశాలి, ధన్యురాలు, సాక్షాత్తు లక్ష్మీదేవి వలె సకల సుగుణములకు ఆలవాలమైనటువంటిది. ఈమెకు కాబోయేటువంటి భర్త తప్పకుండా నిశ్చితంగా భగవంతుడైనటువంటి శంకరునితోటి సమానమైనటువంటి వైభవశాలి అయి ఉండాలి. సర్వేశ్వరుడు, అపరాజితుడు, వీరుడు, కామాన్ని జయించినటువంటి కామ విజయుడు, సమస్త దేవతల్లో కూడా శ్రేష్ఠుడు అయి ఉండాలి అని నారదుల వారు ఆ రాజుగారికి తెలియజేశాడు. అలా పలికి రాజుగారి దగ్గర నుంచి సెలవు తీసుకుని స్వేచ్ఛా విహారీ అయినటువంటి ఆ నారద మునీంద్రుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయన కామానికి వసుడై ఉన్నాడు. ఆ శివ మాయామోహితుడైనటువంటి ఆ నారద మునీంద్రుడు శివమాయ అతన్ని ప్రత్యేకమైనటువంటి మోహంలో పడవేసింది కాబట్టి నేను తప్పకుండా నేను ఈ రాజకుమారిని ఎట్లయినా కూడా పొందాలి అని నారద మహర్షి ఆలోచిస్తూ ఉన్నాడు. అలా స్వయంవరానికి వచ్చినటువంటి రాజకుమారుని అందరినీ కూడా వదిలి ఈమె నన్నే వరించాలి అని ఆలోచిస్తూ, ఇది ఎట్లు సంభవం అవుతుంది? నారీమణులందరికీ కూడా సౌందర్యమైనటువంటి మిక్కిలి ప్రేమ ఉంటుంది. అలా సౌందర్యమును చూచియే ఈమె సంతోషంతో నా అధీనరాలు కాగలదు, ఇందులో సంశయం లేదు అని నారదమునీంద్రుడు వారు పలుస్తున్నారు. ఇలా ఆలోచిస్తే తన మనస్సులో అనేక రకమైనటువంటి ఆలోచనలు చేస్తూ కామ విహ్వలుడైనటువంటి ఆ మునీంద్రుడు అప్పటికప్పుడు భగవంతుడైనటువంటి విష్ణు రూపాన్ని పొందడానికి వైకుంఠానికి వెళ్ళాడు. అతడు భగవంతుడికి విష్ణుదేవునికి ప్రణమిల్లి నమస్కరించాడు. ఆ విష్ణుమూర్తితో చెబుతున్న, ప్రభు, నేను ఏకాంతము మీతో నా విషయమునంతా కూడా చెప్పాలి అని ప్రార్థన చేశాడు. దానికి విష్ణుమూర్తి అంగీకరించాడు. నారదుని వెంట ఏకాంతంలో ఆ విష్ణుమూర్తి ఆసీనుడై, చెప్పు మునీంద్ర నారద, ఇప్పుడు నీ నీ విషయాన్ని మాకు తెలియజేయవలసింది అని అడిగాడు. అంత పలుకుతున్నాడు. అప్పుడు నారదుడు విష్ణుమూర్తితో చెబుతున్నాడు, భగవాన్, ఓ విష్ణుదేవా, మహారాజైనటువంటి శీలనిధి మీ యొక్క పరమ భక్తుడు. ఆయన సదా ధర్మపాలన యందు ఎప్పుడు కూడా ఆ ధర్మపాలన యందు తత్పరుడై ఉంటాడు. ఆయనకు విశాల లోచనైనటువంటి ఒక కన్య కుమార్తెగా ఉన్నది. ఆమె పేరు శ్రీమతి అని ఆమె యొక్క నామకరణం. ఆమె మిగిలిన సౌందర్యవతి. అలాగే ఆమె పేరు శ్రీమతి అని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను మీకు. ఆమె విశ్వమోహిని రూపంతో ఖ్యాతి చెందింది. మూడు లోకాల్లో కూడా రూపవతి. ఓ ప్రభు, నేను ఆ సుందరిని శీఘ్రంగా వివాహం చేసుకోవాలని చెప్పి నా మనస్సు ఉవ్విళ్ళూరుతోంది. ఆ రాజైనటువంటి శీలనిధి తన కుమార్తె కోరిక మేరకు స్వయంవరాన్ని ప్రకటించాడు. నాలుగు వైపుల నుండి కూడా వేల కొలది రాజకుమారులు అతడు విచ్చేశారు. అందుచేత ఓ ప్రభు, నేను మీ ప్రియ భక్తుడను, మీ ప్రియ సేవకుడను కనుక మీరు నాకు మీ స్వరూపమును అనుగ్రహించవలసింది. దానివలన నిశ్చితంగా తప్పకుండా ఆ రాజకుమార్తె అయినటువంటి ఆ శ్రీమతి అనేటువంటి ఆ కన్య తప్పకుండా నన్నే వరిస్తుంది అని విష్ణుమూర్తిని నారదముని ప్రార్థన చేశాడు. అప్పుడు తదుపరి సూతులు వారు అంటున్నారు, మహర్షులారా, శివభక్తులారా, ఇలా నారదమునీంద్రుడు పలికినటువంటి ఆ మాటలు విన్నటువంటి భగవంతుడైనటువంటి ఆ మధుసూదనుడు ఒక హాస్యాస్పదంగా నవ్వాడు. పరమాత్ముడైనటువంటి శంకరుని యొక్క మాయామోహితుడి అవడం వల్ల ఆ శంకరదేవుని యొక్క ప్రభావం చేత మనస్సులో స్మరించి దయాళువైనటువంటి ఓ భోలాశంకర ప్రభు, ఆ శంకరుని తలుచుకుని విష్ణుమూర్తి ఈ విధంగా సమాధానం ఇచ్చాడు అని సూతులు వారు తెలియజేస్తున్నారు. ఏమని అంటే, అతడు విష్ణు భగవానుడు ఈ విధంగా నారదమునీంద్రుడితో పలికాడు. ఏమనంటే, మునీంద్ర, నీవు నీ ఇష్టం వచ్చినటువంటి అభీష్ట స్థలానికి వెళ్ళు. నీవు నాకు ప్రత్యేకించి మిగిలిన ఇష్టుడువు, నా యందు భక్తి కలిగినటువంటి వాడు. ఉత్తమమైనటువంటి వైద్యుడు మిక్కిలి పీడితులకు రోగికి ఏ విధంగా అయితే చక్కని చికిత్స చేస్తాడో అలాగా నీకు హితాన్ని చేకూరుస్తాను నేను అని చెప్పి విష్ణు భగవానుడు నారదునకు వానరుని యొక్క ముఖాన్ని సంప్రాప్తం చేశాడు. మిగిలినటువంటి అంగములందు తన స్వరూపాన్ని కల్పించి అక్కడి నుండి అంతర్ధానం చెందాడు. అలా భగవంతుడు ఇంతకు మునుపు చెప్పినటువంటి విషయాన్ని విని తన యొక్క మనోహర రూపం ప్రాప్తం చెందిన తలంచి నారదుడు అనుకుంటున్నాడు, నాకు విష్ణుమూర్తి యొక్క మనోహర రూపం ప్రాప్తం చెందిన తలంచి హర్షంతో ఆనందంతో ఉన్నాడు, హర్షించాడు. తన్ను తాను కృతకృత్యుడయ్యానని చెప్పి తల మనస్సులో అనుకుంటున్నాడు. భగవంతుడు ఏమి ప్రయత్నం చేశాడు అది తెలుసుకోవటం లేదు, అదేం అర్థం కావటం లేదు నారదమునీంద్రుడికి. అలా నారదమునీంద్రుడు శీలనిధి మహారాజు యొక్క స్వయంవర మహాసభను ఎక్కడైతే ఏర్పాటు చేశాడో ఆ ఏర్పాటు చేసినటువంటి ఆ స్వయంవర స్థలం దగ్గరికి వెళ్ళాడు. అలా సభా మండపం అంతా కూడా రాజకుమారులతో నిండి ఉంది. అక్కడ వెళ్ళిన తర్వాత విప్రవర్యులారా, రాజకుమారుల చేత ఆవరించబడినటువంటి ఆ దివ్య స్వయంవర సభాస్థలం ఎలా ఉంది అని అంటే సూతులు వారు చెప్తున్నారు విప్రులందరికీ కూడా, మునీంద్రులకి. అది ఎలా ఉంది అంటే రెండవ ఇంద్ర సభ వలె మిక్కిలి శోభాయమానంగా ఉంది. అక్కడ నారదుడు ఆ రాజసభ యందు వెళ్ళి కూర్చున్నాడు. ప్రసన్నమైనటువంటి చిత్తంతో పదే పదే ఇట్లు అనుకుంటున్నాడు మనస్సులో, నేను భగవంతుడు విష్ణువునితో సమానమైనటువంటి రూపాన్ని ధరించి ఉన్నాను కాబట్టి ఆ రాజకుమారి అయినటువంటి శ్రీమతి తప్పకుండా నన్నే వరిస్తుంది, ఇతరులు ఎవరిని కాదు. తన ముఖం ఎంత వికారంగా ఉంటుందో అతనికి తెలియటం లేదు. ఆ సభ యందు కూర్చున్నటువంటి మానవులందరూ కూడా ముని యొక్క పూర్వరూపాన్ని ఎరుగుదురు. అలా రాజకుమారుల మూల వారెవరు కూడా ఆయన యొక్క రూపం పరివర్తన రహస్యాన్ని ఎవరు కూడా తెలుసుకోలేరు. అలా నారదుని యొక్క రక్షణ కొరకు భగవంతుడైనటువంటి రుద్రుని యొక్క ఇద్దరు పార్శ్వులు అంటే ఇద్దరు సేవకులు అతనికి వచ్చారు. వారు బ్రాహ్మణ వేషంలో రహస్యంగా అతడు కూర్చొని ఉన్నారు.
వారి శివదూతలు. అలా నారద మహర్షి యొక్క రూప పరివర్తన రహస్యం, రూపం మార్చుకుని వచ్చారు అని వారికి మాత్రమే తెలుసు. ఈ నారద మహాముని కామావేశంతో మూఢుడై శివ మాయామోహితుడై ఉన్నాడని ఆ ఇరువురి యొక్క శివదూతలకి వారికి తెలుసు కాబట్టి ఆయనకు రక్షణగా ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచుని ఉన్నారు. అలా పరస్పరం వారిలో వారు మాట్లాడుకుంటున్నారు, ఆయన్ని అపహాసం కూడా చేస్తున్నారు. కానీ ఆ నారద మహాముని కామ విహ్వలుడు చేత వారిద్దరూ చెప్పేటువంటి యథార్థమైనటువంటి వాక్కులను కూడా ఏమాత్రం కూడా వినిపించుకోవటం లేదు. ఆయన శివ మాయామోహితుడై ఎంతసేపు కూడా ఆ కన్య అయినటువంటి ఆ శైలదీనగర్ రాజైనటువంటి కుమార్తె అయినటువంటి శ్రీమతిని పొందడం అనేటువంటి కోరిక చేత ఆమె ఎప్పుడు వస్తుందా అని ఆమె యొక్క రాక కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.